ఈరోజు ఫిష్ ఫ్రై చేస్తాను, చూడండి ఎలా చేయాలో. కారము ఒక స్పూను, అల్లం పేస్ట్ అర స్పూను, పసుపు అర స్పూను, సాల్టు తగినంత సాల్టు అండి. కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కలిపేసుకొని ముక్కలు పట్టించి పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆయిల్ వేసుకుందాం. పెనం పెట్టి చాలా రోజుల తర్వాత చేపల ఫ్రై పెడుతున్నాను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆయిల్ కాగింది, వేసుకునేస్తాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆరు ముక్కలు వేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చేప వేగింది, తిరగేసుకునేస్తాం. ఇదిగోండి ఫ్రెండ్స్, తిరగేసాను. ఇంకా సేపు వేగినాక తీసేసుకుంటాను. ఏగుతా ఉంది, కొంచెం ఎర్రగా వచ్చేదాకా వేపి ఆపేస్తాను.